కాంగ్రెస్ పార్టీ మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు ప్రజలకు, మహిళలకు, రైతులకు, యువకులకు, పిల్లలకు అందరికీ ఏమేమి హామీ ఇచ్చిందో హామీలు బాకీ ఉన్నటువంటి వివరాలన్నీ కూడా బాకీ కార్డు రూపంలో మీకు అవగాహన కోసం మీకు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఎన్నికలు వస్తాయి కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మళ్ళీ చెప్తారు. అందుకే ఇగో తీసుకో. బాకీ ఎంత ఉన్నారో, రైతులకు ఎంత ఉన్నారో, అదే యువకులకి ఎంత బాకీ ఉన్నారో, ముఖ్యంగా ఆటో కార్మికులకు ఎంత బాకీ ఉన్నారో, ఇట్లా అన్ని రంగాల వారికి ఏ రకమైన బాకీ ఉన్నారో ఆ బాకీకి సంబంధించిన వివరాలతో కూడినటువంటి బాకీ కార్డు మీకు ఆలోచన కోసం ఇది పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. తులం బంగారం బాకీ కూడా ఉన్నది. ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి 2500 ఇస్తామన్నారు, ఇచ్చిలా? తులం బంగారం ఇచ్చిలా? ఇట్లా పని చేసుకునే వాళ్ళకు, భూజాగా లేని వాళ్ళకు 12,000 సంవత్సరానికి ఇస్తామన్నారు, ఇచ్చిలా? ఇగో కాంగ్రెస్ వాళ్ళు ఏమేమి బాకీ ఉన్నారో ఇప్పటి వరకు ఈ 22 నెలల్లో ఆ వివరాలన్నీ మీకు బిఆర్ఎస్ పార్టీ ముద్ర కొట్టించి కార్డు రూపంలో బాకీ కార్డు అని మీకు ఇస్తుంది. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు నిలదీయాలి. ఇది పెట్టుకో జాగ్రత్త, వాళ్ళు రాగా ఈ బాకీ కట్టు అని చెప్పు. నమస్కారం.